Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రుక్మిణి రౌడీలు చూస్తారని చెప్పేసి విహారీ కారు చాటుకు వెళ్ళి దాక్కుంటుంది. ఇక మరోవైపు డాక్టర్లు లక్ష్మికి కళ్ళు రావు అని చెప్పిన విషయాన్ని విహారీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. విహారీ గారు కారు ఏదో ట్రబుల్ ఇచ్చిందన్నారు, ఇంకా ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదా అని చెప్పి లక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. టూ మినిట్స్ లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ బాబా, విహారీ బాబా అంటే ఆ విహారీ బాబేనా అని చెప్పి రుక్మిణి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి, నీకోసం నేను ఏమైనా చేస్తాను, నీకు కళ్ళు తెప్పిస్తాను లక్ష్మి, కళ్ళు తెప్పిస్తాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. విహారీ గారు కారు స్టార్ట్ అయిందా, లేకపోతే క్యాబ్ మాట్లాడుకొని ఇంటికి వెళ్దాం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కారు స్టార్ట్ అయితే ఇప్పుడు ఈ కారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది, ఈ కారు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే రౌడీలు నన్ను చూసేస్తారు అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు రుక్మిణి ఫోటో తీసుకొని విహారీ దగ్గరకు వచ్చి ఈవిడ్ని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. చూడలేదు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అది ఇక్కడే ఎక్కడో ఉండుంటుందిరా, మనల్ని చూసి దాక్కుని ఉంటుంది, అటువైపు వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు విహారీ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఎవరికి అనుమానం రాకుండా రుక్మిణి కూడా విహారీ కార్ డిక్కీ ఓపెన్ చేస్తుంది. ఇక విహారీ లక్ష్మి చూడకుండా డిక్కీలో కూర్చొని డిక్కీని లాక్ చేసేస్తుంది. ఇక విహారీ కూడా కారు ఎక్కి కూర్చోగానే లక్ష్మి, విహారీ గారు కారు స్టార్ట్ అవుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. స్టార్ట్ అవుతుంది లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. త్వరగా ఇంటికి వెళ్దాం పదండి విహారీ గారు, యమునమ్మ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తుంది. సరే లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. అమ్మయ్య, ఇప్పుడైతే రౌడీల నుంచి తప్పించుకున్నాను అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రుక్మిణి డిక్కీలో కూర్చొని ఎలాగైనా సరే విహారీ బాబుని కలవాలి, విహారీ బాబు ఎలాగైనా సరే నా కూతుర్ని కాపాడతాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక రౌడీలకు ఫోన్ చేస్తుంది. రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి మేడం అని చెప్పి అంటూ ఉంటే ఆ రుక్మిణి దొరికిందా అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ రుక్మిణి తప్పించుకొని పారిపోయింది మేడం, దానికోసమే వెతుకుతున్నాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. చచ్చు దద్దమ్మల్లారా, ఈరోజు ఆ రుక్మిణి పట్టుకోకపోతే కనుక ఊరుకునేది లేదు. చచ్చు దద్దమ్మల్లారా, నా చేతుల్లో శవాలై తేల్తారు అని చెప్పి అంబిక రౌడీలను అంటూ ఉంటుంది. మేడం, సాయంత్రం కల్లా ఆ రుక్మిణిని వెతికి పట్టుకుంటాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. సరే త్వరగా పని కానివ్వండి అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తాడు. కార్ ఆఫ్ చేయగానే రుక్మిణి కూడా డిక్కీలో నుంచి దిగి అసలు విహారీ అంటే హరిచంద్ర ప్రసాద్ గారి అబ్బాయి విహారీ బాబేనా అని చెప్పి విహారీని చాటుగా చూడాలనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక రుక్మిణికి కనిపిస్తుంది. ఈవిడ అంబిక కదా, ఆ రోజు హరిచంద్ర ప్రసాద్ గారిని చంపింది ఈ అంబికనే కదా, అంటే నేను ఇప్పటి వరకు కారులో వచ్చింది విహారీ బాబు కారులోనే, ఆ విహారీ బాబు హరిచంద్ర ప్రసాద్ గారి అబ్బాయే. ఆ విషయం ముందే తెలుసుంటే నేను విహారీ బాబుకి నిజం చెప్పేసేదాన్నే. ఇప్పుడు అంబిక ఎదురుగా ఉంది. ఆ అంబిక ముందు విహారీ బాబుకి నిజం చెప్పాలని ప్రయత్నం చేస్తే ఆ అంబిక విహారీ బాబుని ఏదో ఒక విధంగా డైవర్ట్ చేస్తుంది అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటుంది. ఇది సమయం కాదు, విహారీ బాబుకి ఎలాగైనా సరే వాళ్ళ నాన్న హరిచంద్ర ప్రసాద్ చనిపోవడానికి కారణం అంబికని తెలియజేస్తాను, అలాగే నా కూతుర్ని కూడా ఆ అమ్మిరాజు నుంచి కాపాడుకుంటాను అని చెప్పి రుక్మిణి మనసులో అనుకుంటుంది. అంబిక విహారీ చూడకుండా మెల్లగా అక్కడి నుంచి ముసుగు కప్పుకొని ఎవరు గుర్తుపట్టకుండా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అంబిక లక్ష్మి విహారీలను చూసి విహారీ హాస్పిటల్కు వెళ్ళా అన్నాను, వెళ్ళారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెళ్ళమత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. డాక్టర్ ఏమన్నారు విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. త్వరలోనే లక్ష్మికి కళ్ళు వస్తాయన్నారు అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. నువ్వు డల్గా కనిపిస్తుంటే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అదేం లేదత్తయ్య, బాగానే ఉన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇదేంటి సుభాష్ లక్ష్మికి శాశ్వతంగా కళ్ళు పోయేటట్టు ఐ డ్రాప్స్ వేస్తా అన్నాడు కదా, విహారీ ఏమో డాక్టర్ లక్ష్మికి కళ్ళు వస్తాయన్నారని చెప్తున్నాడు అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి బాధపడుతుందని విహారీ కావాలని అబద్ధం చెప్తున్నాడా, లేకపోతే సుభాష్ ఐ డ్రాప్స్ వేయకుండానే వేశానని చెప్తున్నాడా? ఇప్పుడే సుభాష్కి ఫోన్ చేయాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే విహారీ బాగా టైర్డ్ అయిపోయినట్టున్నారు, వెళ్ళండి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అంబిక అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేసి, సుభాష్ నువ్వు నాకు ఎందుకు అబద్ధం చెప్పావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పానా, ఏం చెప్పాను అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. లక్ష్మికి శాశ్వతంగా కళ్ళు రావని చెప్పావు కదా, కానీ డాక్టర్ లక్ష్మికి కళ్ళు వస్తాయని చెప్పారంట అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంబిక నేనైతే లక్ష్మికి శాశ్వతంగా కళ్ళు రాకుండా ఐ డ్రాప్స్ వేశాను, కానీ డాక్టర్ అలా ఎందుకు చెప్పారో లేకపోతే విహారీ కావాలని అబద్ధం చెప్తున్నాడో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి సుభాష్ అంటాడు. విహారీయే అబద్ధం చెప్తున్నట్టున్నాడు, విహారీ చాలా బాధగా ఉన్నాడు, లక్ష్మికి కళ్ళు రావని తెలిసి విహారీ బాధపడుతున్నట్టున్నాడు సుభాష్ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంతే అయి ఉంటుంది అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. సరే సుభాష్ నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు సహస్ర పద్మాక్షి కూడా ఇంటికి వస్తారు. అంబిక సహస్ర పద్మాక్షిని చూసి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
హాస్పిటల్కు వెళ్ళాం అంబిక అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కా ఎందుకక్క అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అదే పిన్ని, నాకు మొన్న యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుంచి స్టమక్ పెయిన్ వస్తుంది, ఒకసారి చెకప్ చేయించుకుందామని వెళ్ళాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మరి డాక్టర్ ఏమన్నారు సహస్ర అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మెడిసిన్స్ ఇచ్చారు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మీరు కూడా ఎందుకు విహారీలాగానే డల్గా ఉన్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. బావ డల్గా ఉన్నాడా? మేము డల్గా ఉన్నామా? అలాంటిదేం లేదు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏమో మీ మొహాలు చూస్తుంటే డల్గా కనిపిస్తున్నాయి అని చెప్పి సహస్ర అంటుంది. హాస్పిటల్లో బాగా టైప్ టైర్డ్ అయిపోయింది లేవే, డాక్టర్లు ఆ టెస్టులు ఈ టెస్టులు చేస్తారు కదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. నువ్వు చెప్పింది కరెక్టేనక్క అని చెప్పి అంబిక అంటుంది. సరే సహస్ర, నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర డల్గా రూమ్లోకి వెళ్తూ ఉంటే పద్మాక్షి సహస్ర వెనుకే వెళ్ళి, సహస్ర అలా డల్గా ఉండకే, నీ సమస్యకు డాక్టర్ సొల్యూషన్ చూస్తా అని చెప్పారు కదా, నువ్వు అలా డల్గా ఉంటే ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక దాంతో సహస్ర పద్మాక్షిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. నేను ఏం తప్పు చేశానమ్మా, ఏం పాపం చేశాను, దేవుడు నాకు పిల్లలు పుట్టకుండా ఎందుకు చేశాడమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నీకు విహారికి వారసులు పుట్టేలా చేస్తాను, నువ్వు అలా బాధపడుతుంటే చూడలేకపోతున్నానే, ఒక్కగానొక్క కూతురువి అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా, నాకు పిల్లలు పుట్టరని బావకు తెలిస్తే బావ నన్ను అసహించుకుంటాడు, అలాంటప్పుడు నేను బ్రతకడం కూడా వేస్ట్ అమ్మా, బావ నన్ను అసహించుకుంటే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతానమ్మా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకే, ఈ అమ్మ తట్టుకోలేవదే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర ఏడుస్తూ రూమ్లోకి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్లను చూసుకుంటూ ఉంటుంది. బావకు నాకు పిల్లలు పుట్టాలి, పిల్లలు పుట్టకపోతే బావ నిజంగానే నన్ను అసహించుకుంటాడు, ఇప్పుడే ఆ లక్ష్మికి దగ్గరవుతున్నాడు, ఇక నాకు పిల్లలు పుట్టరని బావకు తెలిస్తే బావ నన్ను జీవితాంతం అసహించుకుంటాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. దేవుడా, ఈ సమస్యకు నువ్వే సొల్యూషన్ చూపించయ్యా, నేను చేసిన తప్పులన్నింటినీ క్షమించయ్యా, తెలుసో తెలియకో తప్పు చేశాను అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక సహస్ర ఆ ఫైల్ తీసుకెళ్లి కబోర్డ్లో పెడుతుంది. ఇక ఫైల్ కబోర్డ్లో పెట్టి సహస్ర వాష్రూమ్కి వెళ్తుంది. ఈలోగా విహారీ మెల్లగా రూమ్లోకి వస్తాడు. లక్ష్మి హాస్పిటల్ ఫైల్ తీసుకొని నేను వేరే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, వేరే డాక్టర్లు లక్ష్మికి చూపు వస్తుందని చెప్తారో ఏం చెప్తారో తెలుసుకోవాలి అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. లక్ష్మి ఫైల్ ఇక్కడే ఎక్కడో పెట్టానే అని చెప్పి విహారీ ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు. విహారీ కబోర్డ్లో ఫైల్ కనిపించకపోవడంతో సహస్ర కబోర్డ్లో ఏమైనా పెట్టుంటానా అని చెప్పి విహారీ సహస్ర కబోర్డ్ దగ్గరకు వెళ్ళి వెతుకుతూ ఉంటాడు. అప్పుడు సహస్ర బట్టల్లో నుంచి ఒక ఫైల్ కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మి ఫైల్ ఇక్కడ ఉన్నట్టుంది అని చెప్పి విహారీ ఫైల్ తీయబోతూ ఉండగా ఫైల్ కింద పడుతుంది. విహారీ కింద పడ్డ ఫైల్ని తీస్తూ ఉంటాడు. అప్పుడు ఫైల్ పైన సహస్ర అని చెప్పి పేరు కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ ఫైల్ మీద సహస్ర అనుంది, అది కూడా ఫర్టిలిటీ హాస్పిటల్లో సహస్ర, ఎప్పుడు చూపించుకుంది అని చెప్పి విహారీ ఫైల్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఫైల్లో సహస్రకు గర్భసంచి లేదు, పిల్లలు పుట్టరు అని చెప్పి క్లియర్గా రాసి ఉంటుంది. అది చూసి విహారీ షాక్ అవుతాడు. సహస్రకు పిల్లలు పుట్టరా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. అప్పుడే సహస్ర వాష్రూమ్లో నుంచి వస్తుంది. బావా ఆ ఫైల్ ఏంటి బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. నీ ఫైలే సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. నా ఫైలా అని సహస్ర అంటూ ఉంటే ఇంకా ఎవరిని నమ్మిద్దామని చూస్తున్నావు సహస్ర, ఎవరి ముందు నటిద్దామని చూస్తున్నావు సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా నేను చెప్పేది విను బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నీకు పిల్లలు పుట్టరు, నీకు గర్భసంచి లేదు, ఆ విషయం తెలిసి కూడా మా అందరి దగ్గర నిజాన్ని దాచిపెట్టావు కదా సహస్ర అని చెప్పి విహారీ కోపంగా ఫైల్ తీసుకొని బయటికి వస్తూ ఉంటాడు. ఆగు బావా, ప్లీజ్ బావా, నేను చెప్పేది విను బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి సహస్ర విహారీని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక నువ్వు చెప్పేది ఏది కూడా నేను వినను సహస్ర అని చెప్పి విహారీ కోపంగా హాల్లోకి వచ్చి అమ్మా, తాతయ్య, నాయనమ్మ, పద్మాక్షి అత్త, అంబికత్త, వసుదత్త అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది విహారీ, ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా అని సహస్ర అంటూ ఉంటుంది. ఏమైందే సహస్ర అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నీ కూతురు ఎంత మోసం చేసిందో చూడత్తా, ఎంత ద్రోహం చేసిందో చూడత్తా అని చెప్పి విహారీ అంటాడు. సహస్ర మోసం చేసిందా, ఏం చేసింది నానా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా సహస్రకు గర్భసంచి లేదు, పిల్లలు పుట్టరు, ఆ విషయం సహస్రకు తెలిసి కూడా ఈ విషయాన్ని మన దగ్గర దాచిపెట్టిందమ్మా అని చెప్పి విహారీ అంటాడు. విహారీ చెప్పింది నిజమా సహస్ర అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక సహస్ర ఏం మాట్లాడదు. ఎందుకు ఇంత మోసం చేశావు సహస్ర, ఎందుకు ఇంతమందిని నమ్మించి మోసం చేస్తున్నావు చెప్పు సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏ నీ కొడుకు అందరినీ మోసం చెయ్యట్లేదా అని చెప్పి పద్మాక్షి అంటుంది. నా కొడుకేం మోసం చేశాడు అని చెప్పి యమున అంటుంది. నీ కొడుకు ఏం మోసం చేశాడో మాకు తెలుసు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మా ఆగమ్మా, ముందు కాసేపు నువ్వు నోరు మూసుకో అని చెప్పి సహస్ర అంటుంది. ఆగవే, మనం మాత్రమే తప్పు చేసినట్టు ఈ అమ్మ కొడుకులు మాట్లాడుతున్నారు కదా, వీళ్ళు చేసిన తప్పు వీళ్ళకు కనిపించట్లేదేం అని చెప్పి పద్మాక్షి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.